Hello friends, welcome back to our channel. రేపే దసరా నవరాత్రి మొదటి రోజు. సో బాలా త్రిపుర సుందరి దేవికి పెట్టవలసిన ప్రసాదం రెసిపీని చూపించబోతున్నానండి. navaratri day one ప్రసాదమైన కట్టె పొంగలిని కమ్మగా టెంపుల్ స్టైల్లో ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ఇందుకోసం ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకోండి. అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ పెసరపప్పును వేసుకొని ఒక ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ని రానివ్వండి. ఇప్పుడు విజిల్స్ వచ్చి చల్లారే లోపల పోపును పెట్టేసుకుందాం. ఈ కట్టే పొంగలి టేస్టీగా రావాలంటే కొద్ది నెయ్యి ఎక్కువగానే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అదేవిధంగా ఒక అల్లం ముక్కను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకున్నాం. కొద్ది ఎక్కువగానే వేసుకోండి జీడిపప్పు. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పొంగలు. అంతే అండి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు వేపండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేస్తాం. ఇప్పుడు ఈ అన్నం పప్పు అంతా ఉడికిపోయింది, చూద్దాం రండి. చూడండి, అన్నం పప్పు అంతా చాలా సాఫ్ట్గా బాగా బాయిల్ అయింది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకో స్పూన్ నెయ్యిని కూడా వేసుకుందాం. ఇలా ఈ అన్నంలోకి నెయ్యిని వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది పొంగల్ అనేది. ఈ అన్నంలోకి కంపల్సరీ ఈ పాట అయితే మిస్ చేయకండి. ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సైడ్కి పెట్టేస్తాం. ఈ నెయ్యి అంతా అన్నంలోకి బాగా ఇంకి చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అవుతుంది పొంగల్ అనేది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా పోపును పెట్టుకున్నాం కదా, ఈ నెయ్యి పోపు అంతా ఇందులోకి వేసేస్తాం. పొంగల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ కట్టే పొంగలు సింపుల్గా చేసేసుకున్నాం కదా. ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పేకయ్యలేదు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ఈ విధంగా నెయ్యి ఎక్కువ వేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే పొంగల్ అంత టేస్టీగా అంత సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.
చూసారు కదండి ఎంత ఈజీగా చేసేసుకున్నామో కట్టే పొంగల్ని. మీరు కూడా ఈ విధంగా సింపుల్గా ఒకసారి ట్రై చేసి రేపు దేవునికి నైవేద్యంగా పెట్టేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.